Journalist TV news కి స్వాగతం. ఖమ్మం నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా జరగని అరాచకాలు, అక్రమాలు జరిగాయి. ప్రభుత్వ భూములను కొల్లగొట్టారు. కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టారు. అధికారం రాగానే అణా పైసలతో కక్కిస్తామన్న ఆనాటి నేతల మాటలు ప్రస్తుతం మట్టి గుట్టల కింద కనుమరుగయ్యాయి. అధికారంలోకి వచ్చి 8 నెలలు అయినా మట్టి మాఫియా ఆగడాలపై దృష్టి పెట్టకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గాన్ని అందిన కాడికి దోచుకున్న రాబందుల భరతం పడతామంటూ చెప్పిన అమాత్యుని మాటలు ఇంకా అమలుకు నోచుకోకపోవడంతో ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 16 కోట్ల రూపాయల మట్టిని అక్రమంగా తరలించారని సాక్షాత్తు ప్రభుత్వ అధికారులే నిర్ధారించారంటే అంతకు మూడింతల మట్టిని మింగేశారన్నది నగ్న సత్యం. కానీ ఆనాటి నుంచి నేటి వరకు మట్టి మాఫియా నుంచి ఒక్క పైసా వసూలు చేయకపోవడం వెనక భారీ డీల్ కుదిరినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ మట్టి మాఫియా మరింత రెచ్చిపోతూ ఓ అమాత్యుని అనుచరులైన అధికార పార్టీ నేతలను కలగలుపుకుని మళ్లీ మట్టి త్రవ్వకాలు చేపట్టారంటే ఎంత బరితెగింపో అర్థం చేసుకోవచ్చు. బడేబాయ్ చోటాబాయ్ మైనింగ్ మాఫియాపై journalist TV CEO Mareddy Nagender Reddy ground report.
Khammam జిల్లా కేంద్రంలో అరాచకాలకు అక్రమాలకు పెట్టింది పేరుగా 2023 నవంబర్ ఎన్నికల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు, విస్తృతమైన ప్రచారం నిర్వహించారు. కానీ ఆ తర్వాత అధికారం చేపట్టిన కాంగ్రెస్ నాయకులు మాత్రం ఏదైతే అరాచకాలు అక్రమాలు చోటు చేసుకున్నాయో అరాచకాల అక్రమాల వైపు కన్నెత్తి చూడకపోవడంతో కేవలం ఎన్నికల స్టంట్గానే ప్రజలు భావిస్తున్నారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో ఖమ్మం నియోజకవర్గానికి కోతవేటు దూరంలో ఉన్న రఘునాథపాలెం మండలం పీర్లగుట్ట దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతానికి పీర్లగుట్ట ఏదైతే ఉందో ఇది గవర్నమెంట్ ల్యాండు. ఈ గవర్నమెంట్ ల్యాండ్ కొంతమంది వ్యక్తులు లీజు తీసుకొని ఈ మట్టిని తరలించే ప్రక్రియ చేపట్టారు. కానీ నమ్మలేని నిజాలు ఏంటంటే పూర్తిగా అధికారాన్ని హస్తగతం చేసుకున్న ఆనాటి ఏదైతే మట్టి మాఫియా ఉందో ఆ మట్టి మాఫియా ఇష్టానుసారంగా నడిచిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడైనా సరే ప్రభుత్వ భూమి కానీ ప్రైవేటు భూమి కానీ ఎక్కడైనా లీజు తీసుకుని కనుక తవ్వకాలు జరిపితే నిబంధనల ప్రకారం కొన్ని ఫీట్ల వరకు మాత్రమే మట్టి తవ్వాలి. ఆ తర్వాత ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకారం ఆ నిబంధనలు పూర్తిగా ఉల్లంఘించేసి మొత్తం కొండని కూడా మొత్తం కొల్లగొట్టారని చెప్పవచ్చు. కోట్ల రూపాయల విలువైన మట్టిని తవ్వడంతో పాటు పర్యావరణాన్ని పూర్తిగా కూడా విధ్వంసం చేశారని చెప్పవచ్చు. మనం చూస్తున్న ఈ పీర్లగుట్టలో ఎక్కడికక్కడ అందిన కాడికి దండుకునే ప్రయత్నమే చేశారు తప్ప ఒక యూనిఫామ్గా మట్టి తవ్వాలి లేదా ఇన్ని క్యూబీ మీటర్ల మట్టి తీయాలని చెప్పి నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘించి ఏకపక్షంగా కోట్ల రూపాయల విలువైన మట్టిని తరలించారు. మొత్తం చూస్తున్న మాత్రం గతంలో కొంతమంది వ్యక్తులు ఏదైతే పీర్లగుట్ట అక్రమాలపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించడం, దాంతోపాటుగా లోకాయుక్తని ఆశ్రయించడంతో దీని మీద విచారణ జరపాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఆ నేపథ్యంలో జరిగిన విచారణలో 16 కోట్ల రూపాయల విలువైన మట్టిని తరలించారని చెప్పి ప్రాథమికంగా నిర్ధారించిన అధికారులు సంబంధిత వ్యక్తులకు 16 కోట్లు చెల్లించాలని చెప్పి నోటీసులు జారీ చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారటం, ప్రభుత్వం మారిన తర్వాత ఆ ఫైల్ని పూర్తిగా పక్కదారి పట్టించారనే ఒక ఆరోపణ కూడా వినవసరం. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం సంబంధించిన ఆస్తి కాబట్టి ఎవరు కొల్లగొట్టినా వాళ్ళు నిందితులు అవుతారు. కానీ ప్రభుత్వాలు మారిన తర్వాత ఆ ఫైల్ని పూర్తి అంటే ఏదైతే ఆ సమస్యను పూర్తిగా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఒక ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఏదైతే ఎన్జీటీ కావచ్చు, లోకాయుక్త కావచ్చు, ఇతరత్ర అధికారులు కూడా విస్తృతమైన తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. వాస్తవంగా ఇచ్చిన లీజు పరిమితి కొంతైతే దాన్ని అడ్డం పెట్టుకొని వందల హెక్టార్లలో భూములు కూడా మొత్తం ఎక్కడెక్కడ తవ్వేశారు. తవ్వటం కూడా ఏకపక్షంగా పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా తవ్వేశారు. వాస్తవంగా ఎక్కడైనా మైనింగ్ అధికారులు పర్యవేక్షణలో ఎక్కడైతే లీజుకి ఇచ్చారో ఆ లీజు ఇచ్చిన భూమిలోనే తవ్వకాలు జరపాలి, అది కూడా కొన్ని మీటర్ల లోతు వరకే. కానీ మనం ఇక్కడ చూస్తున్న పీర్లగుట్ట మొత్తం మీద చూసుకునే మొత్తం ఒక 3-4 స్తంభాల లోతులో ఉన్న మట్టిని కూడా తరలించారంటే ఎంత విచ్చలవిడితనం పూర్తిగా అర్థమవుతుంది. అయితే 2023 ఎన్నికల సమయంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో నిలిచిన అభ్యర్థులు ఎవరైతున్నారో ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టంగా ప్రతి సమావేశంలో చెప్పారు. ఏమని? ఖమ్మం జిల్లా కేంద్రంలో, ఖమ్మం నియోజకవర్గంలో పువ్వాడ అజయ్ కుమార్ అరాచకాలు అన్నీ ఇన్ని కావు, భూ ఆక్రమణలు, భూదందాలు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు ఇవన్నీ కూడా వెలికి తీస్తాం, వాళ్ళ సంగతి చూస్తామని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. ఆ నేపథ్యంలోనే ప్రజలంతా కూడా నమ్మకం పెట్టుకొని పూర్తిగా తుమ్మల నాగేశ్వరరావుకి అత్యధిక మెజార్టీతో గెలిపించి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, మంత్రి కావడం జరిగిపోయింది. కానీ 8 నెలలు అవుతున్నా కూడా పీర్లగుట్ట పరిస్థితి ఏంది అనే విషయంలో పూర్తిగా మీనమేషాలు లెక్కేస్తామని చెప్పవచ్చు. ఎందుకంటే 16 కోట్ల అక్రమ మైనింగ్ విషయంలో ప్రభుత్వ అధికారులు ఫైన్ వేశారు. ఆ ఫైన్ని వసూలు చేయాల్సిన బాధ్యత అటు మైనింగ్ శాఖ ఉంది, ఇటు ప్రభుత్వం మీద ఉంది. కానీ ఇవేమీ పట్టనట్లుగా, అసలు పీర్లగుట్టలో ఏమీ జరగనట్టుగా, అసలు మైనింగ్ మాఫియానే జరగనట్టుగా వ్యవహరించడం అంటే నిజంగా పిల్లి పాలు తాగుతూ పూర్తిగా కళ్ళు మూసుకొని తను ఎవరు చూడట్లేదనే విషయం ఎంతవరకు అయితే నిజం అనుకుంటున్నామో అదే నిజాన్ని ప్రస్తుతానికి పీర్లగుట్టలో అధికారులు కానీ అధికార పార్టీ కానీ వ్యవహరిస్తుందని చెప్పవచ్చు. గతంలో జరిగిన అరాచకాల అక్రమాలపై ఉక్కుపాదం మోపుతాం, విచారణ జరిపిస్తాం, ముక్కుపిండి వసూలు చేస్తామని చెప్పిన ఏదైతే ఆనాటి నాయకులు ఈనాటి మంత్రులు ఈ విషయంలో కన్నెత్తి కూడా చూడటం లేదు. అంటే ఎవరు ఎవరిని మేనేజ్ చేస్తారు, ఎవరి అరాచకాల అక్రమాల్ని వాళ్ళు పూర్తిగా అంటే మభ్యపెట్టే పని చేస్తున్నారని కూడా ఒకసారి ప్రజలలో మాత్రం చర్చ మాత్రం కొనసాగుతుంది. ఇప్పటికైనా అధికారులు పూర్తి స్థాయిలో స్పందించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాల విషయంలో పూర్తిగా విచారణ జరిపి అసలైన దోషుల్ని శిక్షించాలి. దాంతోపాటుగా ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టిన వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళ మీద విచారణ జరిపించాలి. ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనల ప్రకారం అక్రమ తవ్వకాలు జరిగిన తవ్వకాల విషయంలో పూర్తి స్థాయిలో న్యాయ విచారణ జరిపించాలి. అవసరమైతే సిట్టింగ్ జడ్జితోటి పీర్లగుట్ట పేరుతోటి జరిగిన అరాచకాల అక్రమాలు, అక్రమ సంపాదనలు అన్నిటి కూడా వెలికి తీయాలంటే ఓ సిట్టింగ్ జడ్జితోటి కనుక విచారణ జరిపిస్తే మాత్రం పీర్లగుట్ట దందా మొత్తం బయటపడే అవకాశం. దీని వెనక చాలామంది పెద్దల హస్తం ఉన్నట్టుగా ఆరోపణలు వినవస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పక్క అటు అసెంబ్లీలో కానీ ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ బీఆర్ఎస్ పార్టీ అక్రమాలు మొత్తం బయటికి వెలికి తీస్తాం, ప్రజాధనాన్ని కక్కిస్తామని చెప్పి ప్రకటనలు చేస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో మాత్రం అది ఎక్కడ కూడా అమలు కావట్లేదు మాత్రం పీర్లగుట్టే ప్రత్యేక సాక్ష్యం చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్నా కూడా 8 అడుగులు కూడా వేయలేని పరిస్థితి ఉందంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో అర్థం చేసుకోవచ్చు. కేవలం రాజకీయ స్టంట్గానే ఆరోపణలు వినిపిస్తున్నాయి తప్ప వాస్తవ పరిస్థితులకు తగ్గట్టుగా విచారణ జరిపించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి, ప్రభుత్వం స్పందించి ఏదైతే ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పీర్లగుట్ట దందా మీద పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి అసలైన దోషులను శిక్షించడంతో పాటు ప్రభుత్వ ధనాన్ని తిరిగి రికవరీ చేయాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీద ఉందని చెప్పవచ్చు.